హలో! హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో అయితే అక్షయ తృతీయ రోజున నేను షూట్ చేసుకున్న వీడియో అండి. లేట్‌గా పోస్ట్ చేస్తున్నందుకు ఏమనుకోవద్దు. కొంచెం ఎడిటింగ్ అనేది లా లా ఏమంటారు లేట్ అవ్వడం వల్ల ఆహ్, టూ డేస్ అనేది లేట్ అయింది. కానీ మీ అందరికీ కూడా మంచి ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏంటి ఈ వీడియో అనుకుంటే కనుక అక్షయ తృతీయ రోజున నా డే మొత్తం ఎలా జరిగిందో ఈ వీడియోలో వ్లాగ్ రూపంలో షేర్ చేసుకుంటున్నానండి. సో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ విలువైన సజెషన్స్‌ని నా కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. మీరిచ్చే లైక్ కానీ, కామెంట్ కానీ నాకు మంచి బూస్టప్‌నిస్తాయి. ఒక పాజిటివ్ ఎనర్జీస్‌ని నాకు నాలో నింపి ఇంకా వీడియోస్ చేయాలి, ఏ నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇంకా మంచి మంచి వీడియోస్‌తో కంటెంట్‌తో రావాలి అని ఒక చిన్న ఎక్సైట్‌మెంట్ ఉంటుందండి. సో, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక అక్షయ తృతీయ రోజున మార్నింగ్ అందరూ లేచి చక్కగా మనం పూజలు చేసుకుంటాం కదా! అలానే నేను కూడా లేచి చక్కగా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని, శుభ్రంగా వాకిళ్ళు పెట్టేసుకొని, దేవుడి దీపం పెట్టేసేసుకొని, ఇక మార్కెట్‌కి వెళ్ళానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఈ రోజున చేసే పని ఏదైనా సరే రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అంటారు. అంటే ఏదైనా బంగారం కొన్నా, ఆర్ ఎల్స్ దాన ధర్మాలు చేసినా, ఇలా ఏం చేసినా కూడా మనకి రెట్టింపు ఫలితం వస్తుంది అని చెప్పని మన పురాణాలు, శాస్త్రాలు చెప్తాయి కదండీ! అయితే నేనైతే బంగారం కొనే స్టేజ్‌లో లేను. కానీ అక్షయం లాంటి యొక్క అన్నాన్ని దానం చేయడానికి మాత్రం నేను సిద్ధంగా ఉన్నానండి. సో, నాకున్నంతలో ఒక ఇరవై మందికి భోజనం చేద్దామని ముందు రోజు నైటే నేను ఫిక్స్ చేసుకొని, మార్నింగ్ మార్నింగ్ లేచి అప్పటికప్పుడు అన్నీ ఫ్రెష్‌గా తయారు చేసుకొని, ఒక ఇరవై మందికి ఆహ్, వెజిటబుల్ బిర్యానీ చేద్దామని ఇంకా మార్కెట్‌కి వెళ్ళి కూరగాయలు తెచ్చేసుకున్నాను. సో, మీలో ఎంతమంది అక్షయ తృతీయ రోజున బంగారం కొన్నారు? బంగారం కొనలేని వాళ్ళు ఒక చిలా ఒక కుండను కొన్నా చాలంటారు. లేకపోతే కళ్ళు ఉప్పు కొన్నా చాలంటారు. లేకపోతే చిన్న వస్త్రాన్ని దానం చేసినా చాలంటారు. లేకపోతే ఒక మనిషికి భోజనం పెట్టినా చాలంటారు. ఇలా ఎన్నో రకాల ప్రమాణాలు మనకున్నాయి కదండీ! దాంట్లో ఒకటిగా నేనైతే మాత్రం ఇలా దానం చేస్తే మంచిది కదా! ఆహ్, అదిగాక లక్ష మంది సబ్‌స్క్రైబర్స్ వచ్చినప్పుడు కూడా నేనేం చేయలేకపోయాను నా హెల్త్ ఇష్యూస్ వల్ల అనుకోని, ఈ రోజున ఆ దేవుడి యొక్క కృపతో నేనైతే మాత్రం ముందుగా ఇవి ఇదొకటి స్టార్ట్ చేశాను. సో, ముందుగా అయితే వెజిటబుల్స్ అన్నీ తెచ్చేసుకున్నాను. క్యారెట్, ఆలు, టొమాటో, ఆనియన్స్ ఇలా వ పుదీనా, కొత్తిమీర, అల్లము, చిన్నుల్లిపాయలు ఏవైతే కావాలో వాటికి సంబంధించినవన్నీ కూడా శుభ్రంగా వెళ్ళి నేను మా పాప వెళ్ళి తెచ్చేసుకున్నామండి. ఈరోజు నేనైతే మాత్రం వెజిటబుల్ బిర్యానీ ఒక్కటే చేస్తున్నాను. ఇంక దాంట్లోకి కాంబినేషన్‌గా ఇంకేమీ చేయలేకపోతున్నాననమాట. అప్పటికే నాకు టెన్ థర్టీ అయింది. ఇక టెన్ థర్టీకి నేను మా పిల్లలు కలిసి ఇక అన్ని వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని, ఇక అన్నీ కూడా క్లీన్‌గా చేసేసుకోవాలి కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా మళ్ళీ వన్ కల్లా వాళ్ళకి సప్లై చేయాలి. మళ్ళీ ఆకలితో ఉంటారు అని ఇక ఫాస్ట్‌గా నేను ఆనియన్స్, వెజిటబుల్స్ కట్ చేస్తుంటే మా బాబు అనేది వాడు ఇంకా పుదీనా, కొత్తిమీర ఒలుస్తున్నాడు. ఇక్కడ మా పాప వీడియో తీస్తుందండి.
పాప కూడా హెల్ప్ చేస్తుంది, కానీ పాప చేతి దెబ్బ తగలడం వల్ల పాప ఓన్లీ వీడియో మాత్రమే, వీడియో వరకు మాత్రమే పరిమితం అయిపోయింది అనమాట, తీయడం వరకే. సో ఇక నేనైతే మాత్రం వెజిటబుల్స్ కట్ చేస్తూ చక్కగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ మా పిల్లలు నేను జోక్స్ చేసుకుంటూ ఇష్టంగా తయారు చేస్తున్నాం. ఏదైనా సరే ఇక్కడ ఒక చిన్న టిప్ అనేది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మా నాయనమ్మ ఎప్పుడు చెప్పేది, వంట చేసేటప్పుడు ఏ ఆలోచనలతో చేస్తామో తినే వాళ్ళకి అలాంటి ఆలోచనలే వస్తాయంట. అంటే ఎయిదర్ మనం కోపంగా ఉండి వంట చేస్తే చూడండి, ఆ కూర అనేది సరిగ్గా కుదరదు. అదే ప్రేమగా ఇష్టంగా చేసి చూడండి, ఆ కూరలో ఏమి వేయకపోయినా సరే కూర చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు చాలామంది. మీ చేతిలో ఏదో పవర్ ఉంది, నీ చేతిలో ఏదో మహిమ ఉంది, నీ చేతిలో ఏదో సమ్ మ్యాజిక్ ఉంది అంటారు. ఏమీ ఉండదండి. చేసే పనిని ఇష్టంగా ప్రేమగా చేస్తే చాలు, ఆ కూరకి తెలియని రుచి అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఏదైనా దేవుడి పాటలు వింటూ మనం వంట చేసామనుకోండి, ఆ పిల్లలకి ఆ యొక్క ఆధ్యాత్మిక అనేది అలవాటైపోతుంది. తెలియకుండానే దాంట్లో అనేది కలిసిపోతాయి అన్నమాట. ఇది నమ్మినా నమ్మకపోయినా మీరు కొన్ని రోజులు పాటించి చూడండి, ఎటువంటి ఆలోచనలతో వంట చేస్తారో మనం పెట్టే వాళ్ళకు కూడా సేమ్ అలాంటి ఆలోచనలే వస్తాయని అంటారు. అందుకనే పాతకాలంలో ఉదయాన్నే వంట చేసేసేవాళ్ళు. అంటే సూర్యోదయం అవ్వక అవ్వగానే ముందు గిన్నెలు పెట్టేసేసి వంట చేసేసేవాళ్ళు. అంటే మార్నింగ్ అనేది పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కాబట్టి వంట మార్నింగ్ మార్నింగ్ చేసేసేవాళ్ళు. ఇప్పుడంటే మనం మార్నింగ్ టిఫిన్స్ అని, మధ్యాహ్నం అన్నం అని, సాయంత్రం స్నాక్స్ అని, నైట్ డిన్నర్ అని ఇలా ఇన్ని రకాలుగా చేస్తున్నాం. బట్ చిన్నప్పుడైతే మా చిన్నప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ జొన్న అన్నం అని, రాగి సంకటి అని, అన్నం అని, కూరలని మార్నింగ్ మార్నింగ్ వండేసేవాళ్ళు. ఆదివారం ఒక్కరోజే మాకు టిఫిన్ అనేది ఉండేదన్నమాట. అప్పుడే చాలా బలంగా ఉన్నామేమో అనుకుంటాం మేమైతే మాత్రం. అందుకనే మనం వండే వంటను మాత్రం శుచిగా శుభ్రంగా స్నానం చేసి మంచిగా ఇష్టంగా ప్రేమగా వండితే కనుక తినే వాళ్ళకి అది బాగా వంటి పడుతుంది. అండ్ తినేవాళ్ళు కూడా మన మీద ప్రేమ చూపిస్తారు అని నమ్మకంగా మా నాన్నమ్మ ఎప్పుడు చెప్తా ఉంటారండి. అందుకనే చేసే పనిని అండ్ చేసే వంటని ఏదైనా సరే ఇష్టంగా చేస్తే ఆ పిల్లలకైనా సరే బయట వాళ్ళకైనా సరే అది చాలా ప్రేమగా ఉంటుంది. మన కోసం వాళ్ళు బాగా ప్రేమగా ఉంటారనమాట. ఇక ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా, ఇంకా రెడీగా అన్నీ పెట్టేసేసుకున్నా. ఇంకా దేవుడు దండం పెట్టేసుకొని, స్వామి ఇంక ఇలాంటి యొక్క అదృష్టాన్ని నాకు ఈ రోజున ఇచ్చావు అనుకొని దండం పెట్టేసుకొని ముందుగా పాత్రని వెలిగించేసేసుకొని ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేసేసాను. సగం ఆయిల్ సగం నెయ్యి వేసేసి ఇక నేను బిర్యానీ అనేది స్టార్ట్ చేశానండి. అందరూ చేసే విధంగానే. నాట్ బిర్యానీ అండి, సారీ, బిర్యానీ అయితే ఏం కాదు, వెజిటేబుల్ పులావ్ అనమాట. ముందుగా దినుసులన్నీ వేసేసాను. ఆ యొక్క వీడియో అనేది స్కిప్ అయిపోయింది. చెక్క, లవంగం, ఇలాచి, షాజీరా, జాపత్రి, జాజికాయ ఇలాంటివన్నీ కూడా బిర్యానీ దినుసులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ కూడా వేసేసి మంచిగా ఎర్రగా వేయించేసుకోవాలండి. ఇక ఆ తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయినాక అప్పుడు ఇంకా క్యారెట్, ఆలు వేసేసుకున్నాను. నాకు అప్పుడు బీన్స్ దొరకలేదు. బీన్స్ దొరికితే చాలా బాగుండేది. బీన్స్ కూడా వేస్తే చాలా గ్రీనిష్గా కలర్ఫుల్గా ఉండేది. ఇక అలా నేను చేస్తూ ఉంటే మా బాబు అలా తిప్పుతూ ఉన్నాడు. మా పాప ఏమో కూర్చొని పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. చూసారా, ఈ ఒక తలా ఒక చెయ్యడం వల్ల ఆ పులావ్ అనేది ఎంత బాగా కుదిరింది తెలుసా అండి. అసలు కొంచెం కూడా అడుగు పట్టకుండా పొడి పొడిగా చాలా టేస్టీగా అనిపించింది. ముగ్గురం కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా చేసామన్నమాట. అనుకోకుండా ఆ రోజు వచ్చింది. అది కూడా YouTube play button and songs పెట్టుకొని చక్కగా చేస్తున్నాం అనమాట. ఇక ఆ తర్వాత మేమనేది ఇలా మీలో ఎంతమంది అక్షయ తృతీయ రోజున దానం చేశారో, లేదా బంగారాన్ని కొనుక్కున్నారా, దానం చేశారా, కుండని కొనుక్కున్నారా చెప్పండి. కామెంట్ సెక్షన్ తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా నేను ఇంకా నాకున్న దాంట్లో ఒక ఇరవై మందికి పెడదామని చెప్పని సింపుల్గా వెజిటేబుల్ పులావ్ అనేది ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. నీళ్ళన్నీ మరిగిపోయినాయి, దినుసులన్నీ వేగిపోయాయి, నీళ్ళన్నీ సరిపడా వేసేస్తాను. నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ కేజెస్ నేను రైస్ నానబెట్టానండి. టూ అండ్ హాఫ్ కేజెస్ రైస్కి నేను మూడు లీటర్ల వరకు నీళ్లు పోసేసుకున్నాను. ఇక్కడ అంటే ఎక్కువ రైస్ తక్కువ నీళ్ళు పోసుకుంటాం కదా, పొడి పొడిగా రావాలి మంచిగా రావాలి అనుకుంటే కనుక నేను మామూలుగా మేము తినే రైసే నేను పెట్టేశాను. ఇక ఆ తర్వాత టేస్ట్ చూశాను, మంచిగా అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎందుకంటే మంచిగా ఇష్టంగా చేస్తున్నాం కదా అన్నట్టుగా. అప్పటికే టైం ఎంత అయిపోయింది, ట్వెల్వ్ అలా అయిపోయిందండి. ఇక ఆ తర్వాత నీళ్ళన్నీ మరిగిపోయినాక రైస్ వేసేసి ఇక పైన ప్లేట్ పెట్టేసి దానిపైన బరువు పెట్టేసాను, దమ్ పడుతుంది అన్నట్టుగా. చూసారా, మూత ఓపెన్ చూడ చూసి చూడగానే అబ్బా కలర్ఫుల్గా అసలు స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రోజు బిర్యానీ అనేది, పులావ్ అనేది నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇక మీ అందరికి చూపిస్తాను అంత పొడి పొడిగా వచ్చింది చూడండి అన్నట్టుగా. ఇక ఆ తర్వాత పైన అనేది నేను నెయ్యి వేసేసుకొని పుదీనా కొత్తిమీర కూడా మంచిగా మళ్ళీ గార్నిష్ చేసుకొని ఇక అందరికీ ప్యాక్ చేయాలి కదా అన్నట్టుగా నేను ఇంకా ముందు ఒకసారి తిప్పుతున్నాను కింద నుంచి పై వరకు గిన్నెలో అవన్నీ అడుగు పడుతుంది కదా అన్నట్టుగా. ఆ రోజు ఏంటోనండి అస్సలు అడుగు కొంచెం కూడా పట్టలేదు, కరెక్ట్గా ఉడికింది, కరెక్ట్గా సరిపోయింది. అండ్ మెతుకు మెతుకు అంటుకోవడం అలా ఏం జరగలేదు అనమాట. ఒక్కొక్కసారి బాగా కుదరదు, ఒక్కొక్కసారి బాగా కుదురుతుంది. ఏదైనా మన విష్ ఉన్న మన విష్ని పట్టే జరుగుతుంది కదా అన్నట్టుగా. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఇందాక వాటర్ని టేస్ట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు రైస్ని కూడా టేస్ట్ చేయాలి అన్నట్టుగా ముందు రైస్ని టేస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అన్నీ సరిపడా ఉంటేనే కదా వాళ్ళు కూడా మంచిగా తింటారు అన్నట్టుగా, ఏదైనా సాల్ట్ కానీ అటు ఇటుగా ఏమైనా అయిందా అన్నట్టుగా నేను టేస్ట్ చేస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మసాలా కానీ సాల్ట్ కానీ టేస్ట్ కానీ సూపర్గా అనిపించేసేసింది నాకైతే మాత్రం. ఇక ఆ తర్వాత రెడీ టు ప్యాక్ అనమాట. ఇంకా గిన్నె నేను మొయ్యలేకపోయాను. సో మా బాబుని పిలిపించేసి ఇక ప్యాకింగ్కి రెడీ చేద్దాం నానా అని ఇంకా ప్యాకింగ్ అనేది రెడీ చేస్తున్నాను.
ఇలా ఒక ట్వంటీ మెంబర్స్ వరకు చక్కగా వండేసుకొని రెడీ చేసుకున్నానండి. ఇంక టయర్డ్ అయిపోయాను. ఇక వెదర్ కూడా ఆ రోజు నాకు చాలా అనుకూలంగా ఉంది. వర్షం పడేలా అనిపించేసింది, చల్లగా ఉంది. ఇక వాటర్ తాగేసేసి స్టార్ట్ చేశాననమాట. ఇంకా గబగబా ప్యాక్ చేసుకొని వేడి వేడిగానే ఉన్నప్పుడే వాళ్ళకి ఇవ్వాలి అన్నట్టుగా, మళ్ళీ వర్షం పడేలా ఉంది నాన్న, ముసురు పట్టేసేసింది అని చెప్పని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను మా బాబు కలిసి ఇక ప్యాకింగ్లు చేస్తున్నాం అనమాట. ఒక పక్కన కాలిపోతూ ఉంది, ఇంక అట్లానే ఇంకా పొగలొచ్చి రైస్ని అలా ప్యాక్ చేస్తుంటే నిజంగా చెప్ చెప్తానండి మీకు ముందు ముందు చూపిస్తాను అవన్నీ కూడా. ఏం లేదండి, ఇచ్చినప్పుడు అందరూ అంటున్నారు వర్షం పడిందనమాట. మా అదృష్టం కొద్ది ఏమైందంటే మేము సర్వ్ చేసేటప్పుడు వర్షం పడింది. ఆ వర్షానికి వేడి వేడిగా పులావ్ ఇస్తుంటే వాళ్ళ మొహంలో ఉన్న ఆనందం అంతా ఇంత కాదండి. ఒకటికి రెండు అడుగుతున్నారనమాట. మా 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 భార్య ఉంది, మా బాబు ఉన్నాడు అని చెప్పని, అంటే వేడి వేడిగా ఉంది కదా అన్నట్టుగా. ముందుగానే ఇక్కడ ఇంకొక నవ్వు వచ్చే విషయం ఏంటంటే సర్వ్ చేసేటప్పుడు అడుగుతున్నారు, ఏంటమ్మా ఇది పులిహోర అని, కా పెరుగన్నమా పులిహోర అంటున్నారు. అంటే ఈ ఎండాకాలం అందరూ పెరుగన్నం ఇస్తున్నారంట, ఇది పులిహోర పెరుగన్నమా అని అంటున్నారు. కాదు బాబాయ్, ఇది వెజిటేబుల్ పులావ్ అని చెప్పాను. దానికి అప్పుడు అందరూ మురిసిపోయారనమాట. నాకు బాగా అక్కడ చాలా సంతోషం అనిపించింది, నవ్వు కూడా వచ్చింది అలా అడిగి మరీ తీసుకుంటున్నారు అని. ఇక ఆ తర్వాత ప్యాకింగ్లన్నీ అయిపోయాయి. ఇక చివర్లో చూపిస్తున్నాను చూడండి. అసలు కొంచెం అంటే కొంచెం కూడా అంటలేదు, నీట్గా భలే పర్ఫెక్ట్గా వచ్చింది. అదైతే ఆ బ్లాక్ది అంతకు ముందు ఉన్నది, ఇప్పుడు చూసారా కొంచెం కూడా అంటకుండా వచ్చింది. లాస్ట్లో కూడా తిన్నాను కూడా. యాక్చువల్గా నిజం చెప్పాలంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, అక్షయ తృతీయ రోజున దానం చేసిన దాకా ఏం తినకూడదు అని నేను నిర్ణయించుకున్నాను అనమాట. అందుకని మార్నింగ్ అనేది టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇక ఆ తర్వాత ఆ మిగతాది మొత్తం కూడా ప్యాక్ చేసినాక నేనైతే కొంచెం నోట్లో వేసేసుకున్నా. లాస్ట్లో అది టేస్ట్ భలే ఉంటుందండి. మసాలా మొత్తం మంచిగా పట్టి కొంచెం మాడిపోయి భలే ఉంటుందిలే. మీలో ఎంతమందికి ఇలా అడుగు అంటిన బిర్యానీ అంటే ఇష్టము?
నాకైతే మాత్రం పిచ్చిష్టమండి. ఒక్కొక్కసారి అవే తింటూ ఉంటాను. అందరూ తిన్నాక మిగిలిపోయింది తింటూ ఉంటాను. ఇక ఆ తర్వాత ఆహ్, ప్యాకింగ్‌లు అంటే ర మనం నేను ఇంకా ఆ రోజు మిషన్‌తో ఎందుకులే అన్నట్టుగా రబ్బర్‌తో పెడదాంలే అన్నట్టుగా మేము రబ్బర్ చుట్టేస్తున్నామనమాట. బ్యాండ్ అనేది పెట్టేస్తున్నాము. కౌంట్ చేసేసాం కరెక్ట్‌గా ఎంతమందికొచ్చినాయి అన్నట్టుగా. ఇక అందరికి కరెక్ట్‌గా పర్ఫెక్ట్‌గా ఇరవై ఒక్క మెంబర్స్‌కొచ్చాయండి. ఈ సో, లాస్ట్ ఇరవై ఒక్క ప్యాకెట్ అయితే నేను ఎవరికిచ్చానో కూడా చూపిస్తాను. ఆహ్, స్పెషల్‌గా అంటే మనుషులకే కాకుండా మూగ జీవాలకు కూడా వెయ్యాలి కదా దానం అన్నట్టుగా వేశాననమాట. ఇంకా ట్వంటీ ఫస్ట్ ప్యాకెట్ అయితే. ఇంకా అలా నేను ఇంకా రబ్బర్ బ్యాండ్ పెట్టేసేసి ఇక ప్యాకింగ్‌లనేది స్టార్ట్ చేశాము. ఇక అవన్నీ ప్యాక్ చేయడానికి మాకు మినిమమ్‌లో మినిమమ్ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇప్పటికి టైం పన్నెండున్నర అయింది. బాబోయ్! పన్నెండున్నర అయిపోయింది. అందరూ అన్నీ ఇచ్చేస్తారేమో అన్నట్టుగా ఇంక మేము గబగబా, గబగబా చేసుకుంటున్నామనమాట. ఇక్కడ ఇంకొక విషయం షేర్ చేసుకుంటానండి. ఏమి అనుకోనంటే నేను హ్మ్. అక్కడ చూసాను. మేము అంటే మేము తిరుగు తిరుగుతా ఇస్తున్నామనమాట. అంటే గుడి దగ్గరున్న వాళ్ళకి కాకుండా చాలామంది డొనేట్ చేస్తూనే ఉన్నారు. ఈ రోజున ఇంకా ఎక్కువ మంది డొనేట్ చేస్తారని తెలుసు. బట్ ఇక్కడ ఒక్క విషయం నేను క్లారిటీ తీసి ఇవ్వాలనుకుంటున్నా. మనం ఇచ్చే ఫుడ్ అనేది మనం డొనేట్ చేశామా? అయిపోయిందా అన్నట్టు కాకుండా నీడున్న వాళ్ళకిస్తే తిరిగి అయినా సరే టైం ఇచ్చైనా సరే నీడున్న వాళ్ళకిస్తే బెస్ట్ ఏమో అనుకుంటున్నా. ఎందుకంటే నేను తిరిగినప్పుడు చూస్తూ ఉన్నా చాలా మంది దగ్గర ఫుడ్ అనేది అసలు తినని వాళ్ళకి, బాగా పండు ముసలి వాళ్ళకి, పళ్ళు లేని వాళ్ళకి, రోడ్డు మీద అలా పడిపోయి దేనికి ఆహ్, పాపం వాళ్ళు తినలేని వాళ్ళకి చాలా కవర్స్ ఇచ్చేసి అక్కడ పడేస్తున్నారు. వాళ్ళు నోటీస్ కూడా చూడట్లేదు. పక్కన కవర్స్ అలా ఉండిపోతున్నాయి. అలా కాకుండా కొంచెం టైం ఇచ్చి మనం డొనేట్ చేస్తున్నాం నీడీ పీపుల్‌కి, పూర్ పీపుల్‌కి అనుకోని కొంచెం తిరిగి కొంచెం ఓపిక చేసుకొని తిరిగి ఇస్తే బెటరేమో అనుకుంటున్నా. నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురిని చూసాను. అందుకనే మీకు చెప్పాలనిపించింది. నేను తప్పుగా చెప్తుంటే సారీ అండి. నా మనసుకు అనిపించింది మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నా. ఇంకా చివరికైతే మాత్రం ప్యాకింగ్ అనేది రెడీ అయిపోయింది. నేను, మా బాబు, మా పాప అనేది ఇంకా స్టార్ట్ అయిపోయామనమాట. ఇంకా బయటికి అనేది ఇక్కడ చూసారా పాపం ఆహ్, అలా పెద్దవాళ్ళు అలా రోడ్డు మీద బండ్ల మీద అంటే వర్షం పడుతుంది కదా! అన్నట్టుగా ఆహ్, నాకు చాలా బాధేసింది. అలా వాళ్ళని చూస్తూ ఉంటే. ఇంకా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా వాళ్ళకివ్వండి, వీళ్ళకివ్వండి అంటున్నారు. దేవుడు నాకు గనక శక్తినిచ్చి, ఇంకా పెట్టే ధైర్యాన్నిచ్చి, పెట్టే స్తోమతనిస్తే గనక ఆహ్, అసలు నిజంగా పెట్టాలి అని కోరిక ఎక్కువ ఉంటుందండి. చిన్న పిల్లల తల్లులు కానీ, నీడీ వాళ్ళకి, పూర్ పీపుల్‌కి గనక మనం సర్వ్ చేస్తే చాలా మంచిది కదా! ఎప్పుడు కూడా మన ఇంట్లో వండుకుంటాం. మనం చుట్టాలకి పెట్టుకుంటాం. అలా కాకుండా మన చేతులతో మనం కనుక ఇలా వంట చేసుకొని చక్కగా ఒకరోజు నెల మొత్తంలో ఒకరోజు.
రోజు గనక ఇలా పెడితే చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా! ఇలా తిరుగుతా, తిరుగుతా మేము ఆల్మోస్ట్ ఆహ్, యాక్చువల్‌గా త్రీ ఓ క్లాక్ టూ థర్టీ వరకు తిరుగుతూనే ఉన్నామండి. అంత సేపు పట్టిందనమాట మాకు. ఆహ్, ఎక్కడెక్కడ ఎవరెవరున్నారా? ఎలా ఉన్నారు? వాళ్ళకి నీడ్ ఉందా లేదా నిజంగా? వాళ్ళ దగ్గర ఏమైనా ప్యాకెట్స్ ఉన్నాయా? అన్నట్టుగా ఆహ్, టయర్డ్ అవ్వకుండా ఒక పక్కన మా ముగ్గురికి ఆకలేస్తుంది. బట్ ఆ రోజు మాత్రం ఇలా కాదు నాన్న అని చెప్పన్నాను. ఇక అలా తిరుగుతూ, తిరుగుతూ ఉండగానే చూసారా క్లైమేట్ అనేది మారిపోయింది. చల్లగా అయిపోయి గాలొచ్చేస్తుంది బాగా. ఇక వర్షం అనేది కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంక అక్కడ నుంచొని కాసేపు వెయిట్ చేసి, మళ్ళీ మిగతా ప్యాకెట్స్ కూడా మేము సర్వ్ చేసేసి, ఇక ఇంటికనేది వెళ్ళి, ఆ తర్వాత మేము భోంచేసామండి. ఆహ్, ఇలా నా అక్షయ తృతీయ రోజున నేను చాలా ఇష్టంగా ఆహ్, ఏమంటారు ఆహ్, ఒక ఇరవై మెంబర్స్‌కి దానం, అన్నదానం అనేది చేసుకున్నాను. సో, మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? మీకు ఎవరికైనా యూజ్ అయిందా? నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా గనక నచ్చితే మీరు నా కామెంట్ సెక్షన్‌లో మీ యొక్క ఒపీనియన్ సజెషన్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా సపోర్ట్ చేయాలి అనుకుంటే గనక షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మన ఛానల్‌లో ఎలాంటి కంటెంట్ కావాలో కూడా తప్పకుండా తెలియచేయండి. నేను అవి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంతవరకు నన్ను ఇంతలా ఆదరించి, నన్ను మీ ఇంటి ఆడపిల్లలా సపోర్ట్ చేసినందుకు ఆ దేవుడి బ్లెస్సింగ్స్‌తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇచ్చినందుకు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. ఈ యొక్క ఫుడ్ డొనేషన్ అనేది మనందరికీ కూడా మంచి జరగాలని దాంతో నేను చేసుకున్నాను. నేను ఏ ఆశతోనూ చేయలేదు. జస్ట్ నాకు ఇంట్లో అనిపించేసేసింది. మార్నింగ్ లేచేసాను, తెచ్చేసుకున్నాను, వండేసేసాను, పెట్టేసాను అంతే. ఇది ఒక పెద్ద ఆశతోనో, ఏదో కోరికతోనో చేసింది కాదు. ఆహ్, జస్ట్ అలా అనిపించేసింది చేశాను. అది అక్షయ తృతీయ రోజున మంచిదా అనే స్వార్థంతో కూడా కాదండి. ఆ రోజు అలా కలిసొచ్చింది అంతే. ఇదిగోండి ట్వంటీ ఫస్ట్ ప్యాకెట్ అనేది.